పల్లెటూరు నుంచి వచ్చి వైజాగ్లో సెటిల్ అయ్యారు రాజశేఖర్ ఫ్యామిలీ. రాజశేఖర్కి ఒక్కగానొక్క కూతురు వైష్ణవి. వైష్ణవి బీటెక్ చేసి జాబు ప్రయత్నం చేస్తుంది. ఒక్కగానొక్క కూతురు అంటే ఏ తల్లిదండ్రులకైనా ఎంతో ప్రేమ ఉంటుంది. వీళ్ళకి కూడా అంతే. వైష్ణవి అంటే పంచప్రాణాలు. మంచి కుర్రాన్ని చూసి పెళ్లి చేయాలని ఆలోచనలో ఉన్నారు. ఇదంతా చూసి వైష్ణవి చాలా అమాయకురాలు, ఇల్లు కెరియర్ తప్ప వేరే లోకమే తెలియదు అని మనము అనుకోవటం సహజం. కానీ చాలామంది అమ్మాయిల్లాగే వైష్ణవి ప్రేమలో పడింది. అది కూడా Facebook ఫ్రెండ్ అయిన రాకేష్తో. రాకేష్ హైదరాబాదులో ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ చేస్తున్నాడు. ఒకరోజు రాకేష్ వైష్ణవితో, ఇలా వాట్సాప్లో చాటింగ్లు, ఫోన్లో మాట్లాడుకోవడం ఎన్నాళ్ళు, హైదరాబాద్కు రారాదు, నీకు ఏ లోటు రాకుండా చూసుకుంటా అంటాడు. దానికి వైష్ణవి, రావచ్చు అనుకో, మరి మా ఇంట్లో వాళ్ళకి ఏం చెప్పాలి, నన్ను వదిలి ఉండలేరు, వాళ్ళకి నేనంటే చాలా ఇష్టం అంటుంది వైష్ణవి. ఎలాగో జాబ్ కోసం ట్రై చేస్తున్నావు కదా, హైదరాబాద్లో జాబ్ వచ్చిందని వెళ్ళాలి అని అంటే వాళ్ళు చాలా సంతోషిస్తారు కదా, ప్లీజ్ రా, నిన్ను చూడాలని ఉంది, వచ్చేరా అంటూ రాకేష్ అంటాడు. మరీ అంత ప్రేమగా అడిగితే ఏ అమ్మాయి కాదంటుంది, సరే అన్నది వైష్ణవి. ఇక రాకేష్ చెప్పినట్లే నాకు హైదరాబాద్లో జాబ్ ఆఫర్ వచ్చింది అని ఇంట్లో చెప్పింది వైష్ణవి. పేరెంట్స్ నిజమే అనుకుని హైదరాబాద్లో జాబా అనగానే, ఎందుకు వైష్ణవి అంత దూరం, ఎంచక్కా ఇక్కడే ఏదో ఒక జాబ్ చేసుకో, త్వరలో పెళ్లి కూడా చెయ్యాలని అనుకుంటున్నాం, వెళ్తాను నాన్న అనేసరికి కూతురు ఇష్టమే తన ఇష్టంగా భావించారు పేరెంట్స్. హైదరాబాద్కి పంపించటం కష్టమే అయినప్పటికీ సరే అని ఒప్పుకున్నారు. ఇంకేముంది, వైష్ణవి హైదరాబాద్కి బయలుదేరింది. హైదరాబాద్లో చేరగానే రాకేష్ రిసీవ్ చేసుకున్నాడు. ఇన్నాళ్ళు Facebook, వాట్సాప్ చాట్ చేస్తున్న వాళ్ళు తొలిసారిగా ఒకరికొకరు చూసుకుని సర్ప్రైజ్ అయ్యారు. వైష్ణవిని తన రూమ్కి తీసుకుని వెళ్ళాడు. రాకేష్ రూమ్లో ఒక్కడే ఉంటాడు, అందుకే ఇల్లు విశాలంగా కనిపిస్తుంది వైష్ణవికి. రాకేష్తో రోజులన్నీ క్షణాలుగా గడిచిపోయాయి వైష్ణవికి. రాకేష్ కూడా ఆమెను చూసుకునే బతికేశాడు. అప్పుడప్పుడు పేరెంట్స్కి ఫోన్ చేసి వైష్ణవి ఇక్కడ అంతా బాగుంది, జాబ్ కూడా బాగుంది అని అబద్ధాలు చెప్పి వాళ్లను నమ్మించేది. కూతురు సంతోషంగా ఉంటే చాలు అనుకునేవారు ఆ పేరెంట్స్. వైష్ణవి, రాకేష్ హైదరాబాద్ అంతా షికార్లు కొట్టేవారు. వాళ్ళ లైఫ్లో ఎప్పుడూ లేనంత హ్యాపీ డేస్ని అనుభవించారు. అలా 2 నెలలు గడిచాయి. ఒకరోజు రాకేష్ తాగి వచ్చాడు.
నీకు తాగుడు అలవాటు ఉందని నాకెందుకు చెప్పలేదు అంటుంది వైష్ణవి. అరే సిటీ అన్నాక ఇది కామన్, మీ వైజాగ్లో ఎవరు తాగరా అని రాకేష్ అంటాడు. నాకు మందు తాగే వాళ్ళంటే చిరాకు, నువ్వు నన్ను చీట్ చేశావు. నేనేం చీట్ చేయలేదు, జస్ట్ నీతో చెప్పలేదు అంతే. అలా వారిద్దరి మధ్య గొడవ జరిగింది. 2 రోజుల తరువాత రాకేష్ స్నానం చేస్తుండగా రాకేష్ ఫోన్కి ఎవరో ఫోన్ చేస్తారు. ఆ ఫోన్ వైష్ణవి రిసీవ్ చేస్తుంది. ఒక అమ్మాయి గొంతు రాకేష్ని వేగంగా రా, నీ కోసం వెయిట్ చేస్తున్నా అని ప్రేమగా అంటుంది. దాంతో వైష్ణవికి రాకేష్ పై డౌట్ వస్తుంది. అంతేకాదు అమ్మాయి ఎవరో కాదు, రాకేష్ మొదటి గర్ల్ ఫ్రెండ్. రాకేష్ మొబైల్ మొత్తం చెక్ చేస్తుంది వైష్ణవి. రాకేష్ చాలామంది అమ్మాయిలతో ఫొటోస్లో ఉంటాడు. అప్పుడే రాకేష్ బాత్రూమ్ నుంచి బయటికి వస్తాడు. వైష్ణవి రాకేష్తో you are cheater, నాలాంటి ఎంతోమంది అమ్మాయిలను మోసం చేసిన నీలాంటి వాళ్ళను ఊరికి వదలకూడదు అనగానే, ఆపు, నా పర్మిషన్ లేకుండా నా మొబైల్ చూడడమే కాకుండా ఏంటి రెచ్చిపోతున్నావు, డబ్బు ఉంది ఎంజాయ్ చేస్తున్నా, నీకు ఇష్టం లేకపోతే పో అంటాడు రాకేష్. నేను కాదు వెళ్ళేది, నువ్వు. పోలీసులకి చెప్పి నిన్ను జైలుకి పంపుతా, మీడియాకు చెప్పి నీ అంతు తేలుస్తా అంటూ వార్నింగ్ ఇచ్చింది వైష్ణవి. రాకేష్ నాపై 2-3 చిన్న కేసులు పెండింగ్లో ఉన్నాయి, ఇప్పుడు పోలీసులకి చెబితే ఏం చేస్తారో ఏమో, ఎట్టి పరిస్థితిలో ఈ విషయం బయటికి తెలియకూడదు. ఆఖరికి రాకేష్ పోలీసులకు చెప్పొద్దని వైష్ణవిని బతిమాలుతాడు. రాకేష్పై పీకల్లోతులో కోపంగా ఉన్న వైష్ణవి ఇంటిలో నుంచి వెళ్ళిపోవడానికి రెడీ అయ్యింది. రాకేష్కి పిచ్చ కోపం వచ్చింది. ఏం చేస్తున్నాడో తెలియక వైష్ణవి పీక పట్టుకుని గట్టిగా నులిపాడు. రాకేష్ చూస్తుండగానే వైష్ణవి ప్రాణాలు వదిలింది. ఇంకేముంది, తరువాత వైష్ణవి బాడీని మాయం చేస్తాడు. తరువాత రోజు వైష్ణవి తల్లి వైష్ణవికి ఫోన్ చేసింది. వైష్ణవి ఫోన్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది. ఇక వైష్ణవి తల్లిదండ్రులకు భయం, కంగారు మొదలయ్యింది. మొబైల్ ఎందుకు స్విచ్ ఆఫ్ అయ్యింది, వైష్ణవికి ఏమయ్యింది, రోజంతా వైష్ణవికి కాల్ చేసిన లాభం లేదు అని పేరెంట్స్ పోలీసుల దగ్గరికి వెళ్ళి వైష్ణవి గురించి చెప్పారు. హైదరాబాదులో వైష్ణవి ఏ కంపెనీలో పని చేస్తుంది అని తెలుసుకున్న పోలీసులు ఎంక్వైరీ చేస్తాం అంటారు. కంప్లైంట్ రిజిస్టర్ చేస్తారు. హైదరాబాదులో ఆ కంపెనీకి ఎస్ఐ ఫోన్ చేస్తాడు. మా కంపెనీలో వైష్ణవి అనే అమ్మాయి పని చేయటం లేదు అని రెస్పాన్స్ వచ్చింది. ఎస్ఐ ఒకటికి రెండుసార్లు కనుక్కున్నాడు. వైష్ణవి గురించి మొత్తం చెప్పినా అలాంటి వాళ్ళు ఎవరూ లేరు అన్నారు ఆ కంపెనీ వాళ్ళు. దీంతో ఎస్ఐకి మరెన్నో అనుమానాలు వచ్చాయి. వైష్ణవి ఫోన్ కాల్ డేటాను చెక్ చేశారు. అందులో రాకేష్తో చాటింగ్, ఫోన్ కాల్స్లో ఎక్కువగా మాట్లాడుకోవడం, అంతేకాదు మొబైల్ స్విచ్ ఆఫ్ అవ్వకముందు సిగ్నల్స్ ద్వారా లొకేషన్ తెలుసుకుంటారు. ఆ లొకేషన్కి వెళ్ళి చూస్తే రాకేష్ ఉంటాడు. డోర్ తెరిచిన రాకేష్కి పోలీసులను చూడగానే భయంతో చెమటలు పడతాయి. నువ్వేనా రాకేష్ అంటే వైష్ణవి ఏది, ఎక్కడుంది అని అడగ్గానే వైష్ణవి ఎవరు నాకు తెలియదు అన్నాడు రాకేష్. ఏమి తెలియదా? వైష్ణవి కాల్ డేటా చూపించాలా? తన ఎక్కువగా నీతోనే మాట్లాడింది, అంతేకాదు తన ఫోన్ సిగ్నల్స్ కూడా ఇదే లొకేషన్ చూపిస్తున్నాయి అని ఎస్ఐ లాగిపెట్టి గట్టిగా కొట్టేసరికి చేసేది ఏమీ లేక రాకేష్ మొత్తం కక్కుతాడు. ఇంకేముంది, మాయం చేసిన వైష్ణవి బాడీని చూపిస్తాడు. పాపం వైష్ణవి పేరెంట్స్ బోరున ఏడుస్తారు. అంతేకాదు మా అమ్మాయిని మోసం చేసిన ఈ నీచుడికి ఉరిశిక్ష పడాలి అని ఎస్ఐని వేడుకుంటారు. విన్నారా ఫ్రెండ్స్, Facebook పరిచయం ఎటువైపుకు దారితీసిందో? ఇలాంటి తప్పు మరొకరు చేయకూడదని కోరుకుంటున్నా. ఈ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నా. Please like, share and subscribe.